సోదరులారా, అందరూ బాగున్నారా? దేవుని నామములో మీ అందరికీ శుభ ఆశీస్సులు. మనం ఇప్పుడు మన క్రోమా పట్టణంలో ఉన్నాం. చెక్ రిపబ్లిక్లో క్రోమా అనే పట్టణంలో మరి నా ప్రియ స్నేహితుడైన రెవరెండ్ ఫాదర్ ఇంజుమాల యోహాను గారితో కలిసి మీ ఇద్దరం ఇక్కడ ఈ పట్టణాన్ని సందర్శించడానికి వచ్చాం. ఇక్కడ మీరు పట్టణం చూస్తూ ఉన్నారు. ఇదిగో అక్కడ మీరు డైరెక్ట్గా చూస్తున్నట్లయితే అక్కడ మనకు విచారణ గుడి మనకి కనిపిస్తూ ఉంది. తర్వాత అదేవిధంగా ఇక్కడ అనేకమైన గృహాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక రివర్ చక్కగా నీరు కూడా పారుతూ ఉంది. అనేక మంది ప్రజలు మరి రివర్లో అక్కడ నుంచి మనం చూసినట్లయితే కనుక వాళ్ళు బోటింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఇది ఒక పెద్ద ష్లోస్, అంటే ఒక పెద్ద కోట. యాక్చువల్లీ వర్షం వస్తుంది కాబట్టి మీరు మేము ఎక్కువగా మీకు ప్రదేశాలు చూపించలేకపోతున్నాం. కానీ ఒకసారి ఇక్కడ గ్రీనరీ చూడండి ప్రియులారా, ఎంత పచ్చగా చెట్లు ఇక్కడ ఉన్నాయో మీ అందరికీ కనిపిస్తూ ఉన్నాయి చెట్లు. మరి ఇంకా స్ట్రైట్ గా చూస్తే కనుక అనేక పచ్చని చెట్లు, కోట. మరి ఇందాక మేము ఒక కోటను కూడా అక్కడ కూడా కొంత వీడియో తీసున్నాం. పునీతుల గురించి మీరు తర్వాత వింటూ ఉంటారు. మరి ఈ విధంగా ఈ క్రోమా అనే పట్టణం చెక్ రిపబ్లిక్ చాలా మంది అంటారు పేద దేశం అని, కానీ చాలా అందమైన దేశం. ఇక్కడ అన్ని చోట్ల మీరు చూస్తే ఎక్కువ రెడ్ కలర్ లో మరి మీ అందరికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క సిటీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ విధంగా రెడ్ కలర్ తో ఉన్న ఇటుకలు మనకు ఇక్కడ అనేకమైన కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ దేవాలయాలు కనిపిస్తూ ఉన్నాయి, అనేక కోటలు కనిపిస్తున్నాయి, ప్రతి చోట సిలువ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీ అందరూ ఈ పట్టణాన్ని తిలకిస్తున్నారు అని అనుకుంటున్నాను. ఆ నీరు కూడా మీరు చూసారా ఎంత చక్కగా నీరు పారుతూ ఉందో. అక్కడ అక్కడ చివర మనం చూస్తున్నట్లయితే కొంతమంది బోటింగ్ చేస్తూ ఉన్నారు. వర్షం పడటం వల్ల మేము బోటింగ్ చేయలేకపోతూ ఉన్నాం. ఈ విధంగా పునీత థామస్ అక్వినాస్ గారు ఒక మాట అన్నారు, ప్రపంచంలో ఉన్నటువంటి అందాలు, ప్రకృతిలో ఉన్న సౌందర్యం మొత్తము కూడా దేవుని యొక్క ముఖాన్ని మనకి ప్రదర్శిస్తుంది. దేవుడు ఎలా ఉంటాడంటే ప్రకృతిని చూడండి, సృష్టిలో అందాలు చూడండి. The manifold variety in this universe manifests the beauty of God, the face of God. So ప్రకృతిని కూడా తిలకించండి, ప్రకృతిలో అందాలను చూడండి, ప్రకృతి ద్వారా దేవునికి దగ్గర అవ్వండి. ఎకలాజికల్ స్పిరిచువాలిటీ అంటారు. నేచర్లో మనం దేవుని కనుక్కోవాలి. కాబట్టి ప్రియుల, దేవుడు మీ అందరినీ మీ కుటుంబాన్ని దీవించుదురుగాక. దేవుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉందురుగాక. ఆమేన్.